Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ప్రమోషన్ అంటూ ప్రచారం జోరుగా సాగుతోంది. ఆ ప్రమోషన్ ఏంటో అనే దానిపై మాత్రం క్లారిటీ రావడం లేదు. మంత్రి విషయంలో ప్రమోషన్ అంటే డిప్యూటీ సీఎం ఇవ్వాలి, అది ఇచ్చే అవకాశము కనిపించడం లేదు. పోనీ పార్టీలో ఏదైనా కీలక పదవి వరించనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్రస్తుతం టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి పార్టీ పగ్గాలు అప్పగించడం సాధ్యం కాదు. ఇవన్నీ కాకుండా లోకేష్కు ప్రమోషన్ అంటే కేటీఆర్ విషయంలో కేసీఆర్ అప్లై చేసిన ప్లానే ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు అప్లై చేసే అవకాశం కనిపిస్తుంది. అంటే తెలంగాణలో కేసీఆర్ అప్లై చేసిన ఫార్ములాను ఇక్కడ చంద్రబాబు నాయుడు కూడా అప్లై చేస్తారని, మరి ఇక్కడ వర్కౌట్ అవుతోందా అనేది వేచి చూడాలి. తెలుగుదేశం పార్టీ మహానాడును అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న సంగతి తెలిసిందే. ఏపీలో కూటమి అఖండ విజయం సాధించిన నేపథ్యంలో తొలిసారి ఈ నెల 27, 28, 29 తేదీల్లో మహానాడును ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలో మే 29న సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఉంటుంది. ఈ సభలో పార్టీ బలోపేతంపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మీడియాతో మాట్లాడతారు. అయితే ఇదే వేదికపై టీడీపీ ప్రధాన కార్యదర్శి, ఏపీ విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్కు ప్రమోషన్ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ లేదా ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా లోకేష్ను అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఇకపై సీఎం చంద్రబాబు నాయుడు పాలనపై మరింత దృష్టి పెట్టి పార్టీ కార్యకలాపాల బాధ్యతను మంత్రి లోకేష్కు అప్పగిస్తారనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఇకపోతే నారా లోకేష్ మంత్రిగా 2014లో పనిచేశారు. 2024 ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రిగాను పనిచేస్తున్నారు. అంటే పాలనలో సీనియర్ మంత్రి అయినట్లే. ఇక పార్టీ పరంగా జాతీయ ప్రధాన కార్యదర్శిగా 3 సార్లు పనిచేసి సీనియర్ అయ్యారు. ఇలా పాలనలోనూ పార్టీలోనూ సీనియర్ అయ్యారు. ప్రస్తుతం అటు పార్టీలో సీనియర్గా కొనసాగుతున్నారు. పార్టీ పరంగా చాలా నిర్ణయాలు లోకేష్ ఆదేశాలతోనే జరుగుతున్నాయి అనేది బహిరంగ రహస్యం. పాలనలో కూడా లోకేష్ తనదైన ముద్ర వేసుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో లోకేష్కు ప్రమోషన్ ఇస్తేనే బెటర్ అని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇకపోతే రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ లోటుతో కష్టాలను ఎదుర్కొంటోంది. ఇప్పటికే పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయింది. వీటన్నిటి నుంచి రాష్ట్రాన్ని బయటపడేయడం ఒక సవాల్తో కూడుకున్న పని. ఇప్పటికీ ఈ సవాళ్లను CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లు అధిగమించేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఒకవైపు కూటమి నేపథ్యంలో 3 పార్టీలను సమన్వయం చేసుకోవడం, మరోవైపు టీడీపీ నాయకత్వం, ఇవన్నీ సీఎం చంద్రబాబుకు కష్టంగా మారిందనే ప్రచారం జరుగుతుంది.
ఇన్ని బాధ్యతలు చేపట్టడం వయసు పరంగా కూడా అసాధ్యం. అలాగే ఎన్డీఏలో కీలక నేతగా ఉన్న నేపథ్యంలో జాతీయ రాజకీయాల్లో కూడా చంద్రబాబు నాయుడు కీలకంగా మారారు. ఇవన్నీ ఒక్క చంద్రబాబు వల్ల అసాధ్యమని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే చంద్రబాబు తన అడ్మినిస్ట్రేషన్ విజన్కు మరింత పదును పెట్టాలి. కాబట్టి పార్టీ పగ్గాలు లోకేష్కు అప్పగిస్తేనే బెటర్ అని కొందరు నేతలు సూచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇకపోతే ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు తర్వాత స్థానం డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్కే దక్కుతుంది. పవన్ కళ్యాణ్కు వస్తున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. అటు ప్రధాని నరేంద్ర మోడీ సైతం పవన్ కళ్యాణ్కు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇదే క్రమంలో లోకేష్కు కూడా ప్రాధాన్యం కల్పించాలని పార్టీలో చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్థాయికి తగినట్లుగా లోకేష్కు పార్టీలో పగ్గాలు అప్పగిస్తేనే బెటర్ అనే చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే లోకేష్ను వర్కింగ్ ప్రెసిడెంట్ లేదా ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా నియమించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మే 29న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మహానాడు వేదికగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.